జై శ్రీరామ్ స్వామి. స్వామి, రెండవ శ్లోకంలో ఆత్మ సాక్షాత్కార రూపమగు పురుష ప్రయత్నము వాంఛిత వస్తువు త్యజించుట ద్వారా చిత్తము బేతాళము శీఘ్రముగా జయింపబడుచున్నది. దీంట్లో వాంఛిత వస్తువును త్యజించాలి అని చెప్తున్నారు స్వామి. అంటే ఎట్లాంటి ఆ, వస్తువులను త్యజించాలి, దానివల్ల ఆ, అది ఎట్లా ఆత్మ సాక్షాత్కార రూపానికి ఉమ్, సహాయపడుతుంది సార్ చెప్తారా స్వామి?
నిన్న నిన్న రీసెంట్గా వచ్చిన తత్వాన్ని విన్నావు కదా, లోకం నిజం అయి ఉండినచో
ఆ, విన్- విన్నాను స్వామి.
తత్వజ్ఞానం నందగూరుచు లేదా తత్వజ్ఞానంపై కోరిక ఉండొచ్చు, విరాగం ఉండాలి అన్యముపై అని చెప్పి ఒక మాట వచ్చింది, విన్నుంటావు కదా అది కూడా.
ఉమ్, ఉమ్, అవును స్వామి.
ఇక్కడ అన్య అన్యము అంటే ఏంటి? నువ్వు దేన్ని కోరుకుంటున్నావో
ఉమ్,
అది కాకుండా ఇంకేదైనా అన్యమే,
ఉమ్,
దాని మీద విరాగం ఉండాలి. సహజంగా ఏది మనకి కావాలని అనిపిస్తుందో దాన్ని ఇష్టం అనే పేరుతోటి చెప్తాం.
ఉమ్,
అలా ఇష్టం కలిగించే వాటన్నిటినీ కూడాను ప్రక్కకు పెట్టేసి ధ్యేయ వస్తువు లేకపోతే జ్ఞేయ వస్తువు మీదనే మన ప్రయత్నం అంతా దానికోసం మాత్రమే చేస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు ఈ రెండో శ్లోకానికి అర్థం అనుభవించినట్లు అవుతుంది. అంటే ఏమిటి అంటే ఇక్కడ అర్థం, ఈ పని తప్ప ఇంకో పని నాకు అవసరం లేదు అని చెప్పి నిర్ణయం నీకు ఎప్పుడు కలిగిందో,
ఉమ్.
లేదు దానికంటే క్రింద మెట్టు.